Audio Jungle.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని శ్రీనివాస కళ్యాణ మండపం నందు నియోజకవర్గ స్థాయి TDP cluster unit incharge, booth కన్వీనర్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ సారథ్యంలో నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నూతనంగా ఎంపికైన కన్వీనర్లు, అధ్యక్షులచే ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ గ్రామ స్థాయి నుంచి కష్టపడితేనే పార్టీ మరింత బలోపేతమవుతుందని, కార్యకర్తలు, నాయకులు పార్టీ అభ్యున్నతికి కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు. కూటమి నాయకులు కష్టపడి పనిచేసి వైసీపీని 11 సీట్లకు పరిమితం చేశామన్నారు. కార్యకర్తల్లో ఎలాంటి భేదాలు లేకుండా పనిచేస్తేనే ఎదుటి వారిని ఎదుర్కొనే శక్తి వస్తుందన్నారు. మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అది కార్యకర్తల కష్టమేనని, పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి ఎల్లప్పుడూ సముచిత స్థానం ఉంటుందని, వారు ఏది చెబితే అదే జరుగుతుందన్నారు. పార్టీని అడ్డు పెట్టుకుని పబ్బం గడుపుకునే వారికి బాసటగా ఉండమన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు అశోక్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, సంచి కిష్టయ్య, విజయ్ కుమార్ నాయుడు, శ్రీనివాసులు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నిత్య చైతన్యం. ఎన్నికైన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. బూత్ ఇన్ఛార్జ్లైన, గ్రామ ప్రెసిడెంట్లైనా, వైస్ ప్రెసిడెంట్లైనా గ్రామ స్థాయి నుంచే మనం కష్టపడితేనే ఈరోజు నేను ఎలక్షన్స్లో గెలిచిన లేదా రేపు మన లోకల్ ఎలక్షన్స్లో అయినా సరే గ్రామ స్థాయి నుంచే బూత్ కన్వీనర్ల నుంచే కష్టపడాల్సి ఉంటుంది. అది కూడా ప్రత్యేకమైన హోదానే. తెలుగుదేశం ప్రభుత్వంలో ఈరోజు ఇంత ఘనంగా అందరినీ కూడా పిలిచి ఈ ప్రమాణ స్వీకారం మొదటిసారిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఎందుకు చేశారంటే ప్రతి కార్యకర్త కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి ఇచ్చిన గౌరవాన్ని గర్వంగా చెప్పుకునేలాగా ఈరోజు ఈ ప్రమాణ స్వీకారాన్ని లోకేష్ బాబు గారు అందరూ కార్యకర్తలు అందరూ కూడా ఎవరైతే ఎన్నికయ్యారో వాళ్ళందరూ కూడా చేయాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యకర్తల్లో ఎలాంటి భేదాలు లేకుండా, అలిగేషన్స్ లేకుండా అందరం కలిసి పనిచేస్తేనే మనం ఎదుటి వాళ్ళని ఎదుర్కొనే శక్తి మనకు వస్తుందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేయని తప్పుకి జైలుకి పంపిస్తే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కానీ తోడుగా నిలబడి అందరం కలిసి ఉంటేనే ఆ అక్రమమైన పార్టీని మనం వెళ్ళగొట్టొచ్చని ఆ రోజు పిలుపునిచ్చి కూటమి ప్రభుత్వంగా అటు బీజేపీ, ఇటు జనసేన, ఇటు తెలుగుదేశం వాళ్ళు అందరం కలిసి కూటమిగా పనిచేశాము. ఈరోజు ఆ పార్టీని 11 సీట్లకే పరిమితం చేశాము. ఇలాగా కలిసికట్టుగా మనం ముందుకెళ్తేనే ఎప్పుడైనా సరే అన్యాయాన్ని ఎదుర్కొనే శక్తి మనకు వస్తుంది.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే, విజయశ్రీ గారు ఎమ్మెల్యేగా గెలిచారంటే అది రాష్ట్రంలో ఉన్న కార్యకర్తల యొక్క కష్టం అని చెప్పని కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల సమన్వయంతో చేసిన దానివల్ల ఈరోజు 60,000 మెజార్టీ పైచిలుకు మెజార్టీ ఉన్నదాన్ని అదనంగా 30,000 ఓట్లు తీసుకొచ్చారంటే ఇది నిజంగా సూళ్లూరుపేట నియోజకవర్గ కార్యకర్తల గర్వకారణం అని చెప్పని కూడా. మరి మాకొకటే, నా కుమార్తె కానీ లేదా ఇన్ఛార్జిగా ఉన్న నాకు కానీ కార్యకర్తల యొక్క మాటే, కార్యకర్తలు ఏది చెప్తే అది తప్పకుండా చేస్తాం. పార్టీని అడ్డం పెట్టుకుని పనిచేసుకునే వాళ్ళకో లేదా ఇంకొకరికో మేము బాసటగా ఉన్నాం. కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్త మమ్మల్ని నిలదీయచ్చు, మేము ఈ పని చేసాం, మేము కష్టపడ్డాం, మేము చేసాం, మాకు గుర్తింపు లేదని చెప్పి చెప్పండి. తప్పకుండా దాన్ని ఏర్పాటు చేసేదానికి నేను కానీ నా కుమార్తె కానీ ముందుంటామని చెప్పని కూడా మీకు మనవి చేస్తూ ఉంటాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.